Illanthakunta ఫ్యాక్స్ ఆధ్వర్యంలో గాలపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ఎమ్మెల్యే కవ్వంపల్లి ప్రారంభించారు. సహకారం చేయాలి కానీ ఉద్దరపోసి సంఘాన్ని అప్పులపాలు చేయొద్దన్నారు కవ్వంపల్లి. ఈ సందర్భంగా కేడీసీసీ సహకార బ్యాంకు చైర్మన్ కొండూరు రవీందర్రావు మాట్లాడుతూ ఇప్పటి వరకు సహకార సంఘాలను చాలా అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. తొలి ఏకాదశి రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకురావాలన్న సంకల్పంతోనే ఈ రోజు అందుబాటులోకి తీసుకొచ్చామని అన్నారు.
వ్యవసాయ సహకార సంఘం ఇల్లంతకుంట ఆధ్వర్యంలో ఈరోజు పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మొన్నటి రోజు రవీంద్రరావు సార్, నేను మా కొత్తగా మన పెద్దపాకలో ఇనాగ్రేట్ చేసిన పెట్రోల్ బంక్, దీని గురించి చాలా వ్యవహారాలు విషయాలు చెప్పడం జరిగింది. అమిత్ షా దగ్గరికి వెళ్ళి మూసి ఉన్న బంకులను ఏ విధంగా తెరిపించడం జరిగింది, లాస్ లేకుండా ప్రాఫిటబుల్ గా అది ఇంతకుముందు ఏ విధానంలో ఉండే ఇప్పుడు ఏ విధానానికి మార్చినారని మళ్ళీ మీరు చెప్తారు. కానీ పెట్రోల్ బంక్ ఒక కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యాన ప్రారంభించడం చాలా సంతోషకరం. ఎందుకనంటే మనం ఎక్కడ చూసినా దేంట్లో చూసినా కల్తీ వ్యవహారం విచ్చలవిడిగా ఉన్నది. అది మనం తినే తిండిలో కూడా కల్తీనే, అది ఏ రంగంలో కల్తీ లేకుండా లేదు. కానీ పెట్రోల్ బంక్లు ఈ సహకార సొసైటీ కేంద్రాల ఆధ్వర్యంలో నడుస్తున్నప్పుడు కల్తీ గడపడానికి వీలు లేకుండా ఒక మంచి నాణ్యమైన పెట్రోల్ ఇద్దామనే ఉద్దేశంతో.